ప్రస్తుతం అయితే మనము మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ నియోజకవర్గం పరిధిలో ఉన్న ముడుపుగల్ ఇటు అయోధ్యలో శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానం ఇక్కడ కొలువై ఉంది. అయితే ఈ వెంకటేశ్వర స్వామి దేవస్థానము సంబంధించింది చూస్తే ఇది పూర్వత కాలందని మనకు కొంత మాత్రం సమాచారం ఉంది. అసలు ఈ ఎన్నాళ్ళ నుంచి ఈ దేవుడు ఇక్కడ ప్రతిష్ఠ అయి ఉన్నాడు అనేది కొంతమంది ఇక్కడ సంబంధించిన వాళ్ళు ఈ ఊరోళ్ళు ఉన్నారు, వాళ్ళను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయోధ్యకు సంబంధించిన ఈరోజు ప్రతిష్టకు సంబంధించిన శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానానికి సంబంధించిన ఒక మంచి కార్యక్రమం ఈరోజు అయోధ్యలో జరిగింది. అయితే మొత్తంగా స్వామివారు సంబంధించిన పాదాలు అయితే ఇక్కడ కనిపిస్తుంది. చూడండి, విజువల్లో కూడా చూడొచ్చు. స్వామివారు అంటే కొన్ని వందల సంవత్సరాల చరిత్ర అని చెప్పుకోవచ్చు దీన్ని. స్వామివారు ఇక్కడ నుంచి పాదాలు స్వయంగా అక్కడ గుడి కూడా కనిపిస్తుంది. ఇదే భాగంలో గుడిని కూడా స్థాపించిన పరిస్థితి. అయితే స్వామివారికి సంబంధించిన పాదాలు అసలు ఇది ఎన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు కనుక్కొని చూశారు అనేది కొంతమంది స్థానికులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తాతగారు, ఈ స్వామివారి పాదాలు సంబంధించింది ఎన్నాళ్ళ నుంచి మీరు చూశారు ఇది?
దాదాపు నాకు తెలిసిన 50 ఏళ్ళు 60 ఏళ్ళ కాంచి ఉన్నాయండి. అప్పుడు చూసి దేవుడు ఉన్నాడు అనుకొని చూస్తే అంటే దేవుడు నామాలు ఉన్నాయి.
సేమ్ అక్కడ ఉన్నాయా?
ఉన్నాయి, ఉన్నాయి సార్, ఉన్నాయి సార్, ఇప్పుడు ఉన్నాయి స్వామి. నామాలు ఉన్నాయి. ఆ నామాలు చూసి దేవుడు ఉన్నాడు మొక్కితే మొక్కే వారు కంపల్సరీ నెరవేరుతాడు ఆ దేవుడు. ఆ కోరిక నెరవేరుతాడు. ప్రతి సంవత్సరం ఆ బుక్కరావుని ఒక తెలంగాణ నుండి స్వామి, ఆయన ఉగాది ఉగాదికి శ్రీరామనవమికి మనం పురిపాపు చేసి ఆ పండుగ చేస్తాడు. మీ గౌరవ సంబంధం మా తాళ్ళు కూడా ఇక్కడ ఉన్నాయి కదా.
అవును.
మీ ప్రతి సంవత్సరం ఆయన కొబ్బరికాయ పెట్టగానే తాళ్ళు పంచుకుంటాం.
మీకు మంచిగా అనిపిస్తుందా?
మంచిగా అనిపిస్తుంది స్వామి.
కానీ ఇప్పుడు ఈ రోజు గుడి కట్టించారు కదా, సంతోషం అనిపిస్తుందా?
మా సంతోషం అనిపిస్తుంది స్వామి. సంతోషం.
గతంలో ఏమో ఇక్కడ సంబంధించింది ఓన్లీ పాదాలే ఉన్నాయని మొక్కేటోళ్ళు, కానీ సాక్షాత్గా ఈ రోజు ఆ స్వామివారి యొక్క సంబంధించిన మూర్తిని తీసుకొచ్చాడు పెట్టారు.
అవు.
మీకు ఎలా అనిపిస్తుంది?
పెట్టారండి, మహా సంతోషం అనిపిస్తుంది స్వామి. ఓ మా కొండంత దైవం మా ఊళ్ళో ఉన్నట్టు అనిపిస్తుంది. మాకు ఈ చరిత్ర చూస్తే మాకు సంతోషం ఎంతో. ఇంకా తిరుపతి పోయి తిరుపతి ఎట్లా చూస్తాం అట్లా అనిపిస్తుంది స్వామి.
ఓకే, అయితే తాతగారు మీరు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది, ఏంటి పరిస్థితి ఇది ఎలా?
మా ఊర్లో ఈ రోజు గుడి ఉంది అంటే, ఆ అయోధ్య కూడా ఈ వెంకన్న గారి గుడి ఉన్నదంటే మాకు చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉన్నది.
కొద్ది లేనా నాకు కదలకు.
చాలా ఈ పాదాలకు ఈ పాదాలు అక్కడ నామాలు సుమారుగా ఒక 60 సంవత్సరాల క్రితం మేము కనుగొన్నాం, చూసాం.
చూశారు మీరు. కానీ ఇది దాదాపు వేల సంవత్సరాల చరిత్ర ఉంది.
అది కావచ్చు, కానీ మేము చూసింది అయితే అప్పుడే. అయితే అంతకుముందు ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో తెలియదు. మేము చూసాం సుమారు ఒక 60 సంవత్సరాలు కావచ్చు.
ఓకే. మనతో పాటు స్థానికులు ఉన్నారు. సార్ నమస్తే సార్. సార్, ఎన్నాళ్ళ నుంచి ఇక్కడ ఈ గుడి ఇక్కడ ఇలా ఉంది? దేవుడు ఎప్పుడు ఇట్లా వెలిశాడు? మీకు ఎప్పటి నుంచి తెలుసు?
సుమారుగా 40 సంవత్సరాలు కావచ్చు, 60 సంవత్సరాలు కావచ్చు. నేను చిన్నపిల్లాడిని లెక్కలేసుకొని చూసినాం. ప్రతిరోజు ఒక వారం రోజులు పైన దీపం వెలిగేది, దీపం వెలిగేది.
ఓకే.
మేము మమ్మల్ని మా పెద్దోళ్ళంతా కలిసి ఒక దీపం వెలుగుతాం చూడండి అంటే మేము చూసినాం. చూసిన తర్వాత మళ్ళీ వచ్చి ఆ దీపాన్ని వారం రోజుల తర్వాత మళ్ళీ చూసి ఇక్కడ దేవుడు ఉన్నాడు అని చూస్తే బండ సరికల నామాలు ఉన్నాయి. ఆ నామాలు చూసి ఆ సంవత్సరం పెద్ద జాతర చేసినాం, బండ తిరుగుడు చేసినాం, కొబ్బరికాయ కొట్టుడు చాలా చేసినాం. 2-3 సంవత్సరాలు అంటే చేసినాం. ఆ తర్వాత అన్ని ఎవరి ఇబ్బందులు వాళ్ళు ఉండి పట్టించుకోలేకపోయినాం. మమ్మల్ని ఒక పుణ్యాత్ముడు ఇక్కడ వచ్చి ఊరు ఇక్కడ రథాలపేట వెంకన్న గారని వీడికి వచ్చి చూసి ఆయనకి ఏమనిపించిందో, దేవుడు ఏమని చెప్పిండో, నేను ఇక్కడ మంచిగా బాగు చేసి విగ్రహం పెడతాను, ఆయన సొంత ఖర్చుతోని ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసిండు. ఈ రోజు మాకు కూడా అయోధ్యలో గుడి ఉందని ఏర్పడ్డది. ఈ రోజు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
అంకుల్, గతంలో మీరు అప్పుడప్పుడు ఇక్కడ వచ్చేటోళ్ళ, ఇక్కడ వచ్చి దేవుణ్ణి వచ్చి ఇక్కడ ఇట్లా ఆ దీపం వెలిగింది అన్నారు కదా, అట్లా ఆ ఏదైనా సందర్భం వచ్చినప్పుడు మీరు వచ్చి ఇక్కడ మొక్కునేటోళ్ళ గతంలో?
మేము ఏ ఆపద వచ్చినా అయోధ్య వెంకన్నాన్ని మొక్కు ఉండేది. ఆ మాత్రం అదే దేవుని దగ్గర పోయి చూసి దేవుని వెలిగించి కొబ్బరికాయ కొట్టి మొక్కుకుంటే దాదాపు మాకు ఆ పనులు అమలయ్యేది. కానీ ఆ తర్వాత ఆయన అభివృద్ధి చేయడానికి మాకు టైం సరిపోలేదు, మేము పట్టించుకోలేదు కూడా.
పాస్ చేయను, పాస్. శ్లోకాలు చేయండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, వడ్డీ కాసుల వాడ అనాథ రక్షక ఆపద మొక్కుల వాడ గోవింద. నేను చెప్తా కానీ ఇద్దారా?
పట్టుకోండి, ఇలా తిరగండి, పట్టుకోండి. రైట్, అందరు పట్టుకోండి.
గోవిందా.
బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఎత్తి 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 పెట్టండి, ఎత్తి పెట్టండి.
లేపాలని వదిలిపెట్టి మీరు ఎవ్వరు
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
గోవిందా.
అందరు గట్టిగా చప్పట్లు కొట్టమనండి.
క్లాస్ క్లాస్ చప్పట్లు కొట్టమని చెప్పు.
ఓం ధ్రువంతే రాజా వరుణో
క్లాస్ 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 కొట్టండి.
ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
అటు ఇటు బెండ్ కాకుండా ఒకటి చూసుకొని అయిపోయింది.
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చ సంధారయతాం.
మేస్త్రి దా. వస్తాను వస్తాను.
దా స్వామి, నేను వద్దన్నానా? అయం ముహూర్త శుభముహూర్త వస్తు. ఏది శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్య.
నవధాన్యం.
తయారు చేయించి స్వామివారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ కొరకు పూజావారులను సంప్రదించి అయ్యగారుల వారి ప్రోక్ష మంక్షణలతోటి మంత్ర వేద మంత్రాలతోటి ఈరోజు ఈ స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ చేసి గ్రామస్తులకు అంకితం ఇస్తున్నాం.
సార్, స్వామివారు మీకు కలలో వచ్చి చెప్పారా సార్? మీరు ఎట్లా?
ఇక అది ఆయన సంకల్పం వస్తేనే చేసి ఆయన శక్తి ఉంటేనే చేయగలిగాను నేను. వాస్తవంగా చెప్పాలంటే నాకు నీడ లేదు ఈరోజు.
అబ్బా.
ఆయనకు నీడ కల్పించాలన్న సంకల్పంతో నేను కల్పించాను. నాకు నీడ ఇస్తాడన్న ఆశతోటి ఆయనకు నేను నీడ చూస్తే నాకు నా జీవితాంతం నన్ను కాపాడుతాడన్న కోరికతోటే ఇచ్చాను.
సార్, వాస్తవానికి మీకు కొద్దిగా ఏదో ఆరోగ్యపరమైన సమస్య వచ్చినప్పుడు అని అనిపించిందట, అది అలా
వాస్తవంగా నేను గట్టిగా చెప్పాలంటే ఈరోజు నేను భూమి మీద ఉండేది కాదు.
అది
అతి కష్టం మీద నేను బతుకు చాలించాను. కానీ ఇంత సునాయాసంగా నేను బయటపడి ఇంతమందితో బతుకు మళ్ళీ నూతన జీవితం ఇస్తానని కలలో కూడా ఊహించుకోలేదు. సర్వదేవతల శక్తి మేరకు అటు కాశీ విశ్వనాథుడు, ఇటు తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మా విలవేల్పు వెంకటేశ్వర స్వామి. వాస్తవంగా నాకు చిన్నప్పుడే బై బర్త్ చిన్న ఇన్సిడెంట్ జరిగిందంట. ఆ ఇన్సిడెంట్లో నా పేరు యాక్చువల్గా చంద్రమోహన్ అని ఉండే. జరిగినప్పుడు మా నాన్నవారు అమ్మవార్లు ఇద్దరు ఈయనకు బతుకుదేరు అంటే బతుకుతే నేను తిరుపతి వెంకన్న స్వామి పేరు పెట్టుకుంటాను, వెంకట నారాయణగా నామకరణం చేశారు. ఆ వెంకట నారాయణగా ఈ రోజు నేను ప్రపంచానికి తెలిసిపోయాను. ఆ వెంకట నారాయణగా ఆ వెంకటేశ్వరుని సేవ చేయడం కొరకు ఈ గుడిని నిర్మించడం జరిగింది. ఈ గుడిని ఈ అయోధ్య గ్రామానికి అంకితం ఇస్తున్నాను.
పూర్తి స్థాయిలో భక్తిగా ఇక్కడ ఇంకా చేస్తారా సార్?
గ్రామస్తులు ఇక్కడికి వచ్చి పూజలు చేసి ఆ దేవుని కటాక్షపక్షాలకు ముందుకు తీసుకెళ్తా అంటే నా శక్తి మేరకు నేను ఎంత కొట్లాడైనా గుడి పెద్ద చేస్తాను, సాయశక్తుల ప్రయత్నం చేస్తా.
ముఖ్యంగా ఇక్కడ అయోధ్య ఉన్న ప్రజలకు మీరు ఏం చెప్తారు సార్?
ఈ దేవుణ్ణి కొలిసినంత మాత్రాన ఇవాళ ఒక్కరోజు కొలిస్తే అయిపోయేది కాదు. నిత్యం కొలిసిన వాళ్ళకి కొంగు బంగారంగా ఉంటాడు. రోజు వచ్చి కొబ్బరికాయ కొట్టకుండా కనీసం దీపారాధన చేసి అయ్యా మీకు మేము తోడుంటాం, మాకు మీరు తోడుండని మొక్కిపోతే ఈ ఊరును ఈ ప్రపంచాన్నే కాపాడే శక్తివంతుడు ఆ భగవంతుడు. ఆ భగవంతునికి రోజు మనం కనిపిస్తే ఆ దేవుడు మన అందరినీ కాపాడుతాడనే ఆశతో ఈ ఊరు ప్రజలకు ఈ గుడిని అంకితం ఇస్తూ రోజు ఆ భగవంతుని సేవ చేయవలసిందిగా మనవి.
ఒక్క నిమిషం అయ్యగారితో ఒక్క ఏంటి ఈ వెంకటేశ్వర స్వామి ఇలా కొలువైనారు, మీకు ఎలా అనిపిస్తుంది? ఇలా
కలో వెంకటనాయక అని చెప్పి కూడా మనకు శాస్త్రంలో చెప్పబడుతుంది. ముఖ్యంగా కలియుగంలో వెంకటేశ్వరుడి యొక్క ఆరాధన చేస్తే సమస్త పాపాలు నశిస్తాయి. సార్ నా దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఎటో గ్రామం మధ్యలో వెళుతూ వెళ్తూ వెంకటేశ్వర స్వామి వారు పిలిచారు అని చెప్పి వచ్చి మాట్లాడారు. చాలా పైకి రావడానికి కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి కూడా ఆయన మాటలో మీరు వినొచ్చు.
బా ఇద్దరు.
చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి కూడా ఆయన చాలా బాధపడతారు. అయినా సరే నేను ఎలాగైనా గుడి నిర్మాణం చేయాలి అనుకున్నానని చెప్పి సంకల్పించారు. ఆయన కష్టం, ఉండటానికి ఇల్లు లేకపోయినా దేవాలయ నిర్మాణం చేయాలని సంకల్పం ప్రతిరోజు రాత్రి కానీ పగలు కానీ నిద్రపోకుండా చాలా కష్టపడి దేవాలయాన్ని నిర్మాణం చేశారు. ఆయనతో పాటు ఊరు గ్రామస్తులు కూడా ముందు సహకరించలేదు. తర్వాత ఆయన మొత్తం కూడా సహకరించి ఈ స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల ఈ దేవాలయాన్ని పూర్తి చేశారు. ఈ రోజు ప్రతిష్ఠ చేయాలని సంకల్పం శుక్రవారం సప్తమి విశేషమైన పర్వదినంతో ఈరోజు ప్రతిష్టాపన అనుకున్నాము. తర్వాత భవిష్యత్తులో ఊరు వాళ్ళ సహకారం, స్వామివారి యొక్క అనుగ్రహం వలన వెంకటనారాయణ గారు ఇదంతా కూడా మండపం కూడా ఏర్పాటు చేసి దేవాలయాన్ని అభివృద్ధి చేసి ఒక జాతరలాగా చేయాలనే సంకల్పం అయితే ఆయన మనసులో ఉంది. ఆయన నాకు చెప్పడం జరిగింది. స్వామివారి యొక్క అనుగ్రహం ఉంటే కానీ ఇంత ప్రతిష్టని నా చేతి మించి ఆయన చేయించుకోలేదు. కాబట్టి ఈ ఊరు ఎంతో అదృష్టవంతం. భగవంతుడి యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని, సర్వే జనా సుఖినో భవంతు.
సార్, చిన్న విషయము. ఆ స్వామివారికి భక్తి శ్రద్ధలతో ఉండాలంటే ఒక అయ్యగారు ఉండాలి.
అవును.
మరి ప్రతిరోజు నిత్యం ఇక్కడ రావాల్సింది ఉంది. దీన్ని మీరు ప్రజలకి ఏం చెప్తారు?
ఏదైనా సరే దేవాలయం కడతం కాదు, దేవాలయాన్ని అభివృద్ధి చేయడం అంటే ధూప దీప నైవేద్యాలు జరిగితే ఆ ఊరు మొత్తం కూడా సస్యశ్యామలంగా ఉంటుంది.
అవును. అవును.
ఊరూరా ఎన్నో దేవాలయాలు ప్రతిష్టాపన చేస్తారు. చేయడం ముఖ్యం కాదు, కనీసం దానికి రోజు దీపం ముట్టివ్వాలి. పంచోపచార పూజ అని 5 రకాల పూజలు చెప్తారు. ముందు ధూపము, దీపము, గంధము, ఏది లేకపోతే పత్రం, పుష్పం, ఫలం, తోయం, యోమే భక్త్యా ప్రయచ్చతి. భగవంతుడికి ఏం లేకపోయినా నమస్కారం చేసినా చాలు. అలానే చేయమని నా అభిప్రాయం కాదు. నిత్యం వీలుంటే గ్రామస్తులు, అయోధ్య గ్రామస్తులందరూ కూడా ఈ స్వామివారి దగ్గరికి వచ్చి నిత్యం కూడా దీపారాధన, కొబ్బరికాయ, పండు, ఫలము, కనీసం పరమాన్నమ నైవేద్యం పెట్టి స్వామివారికి దండం పెడితే వాళ్ళ కోరికలు ఊరంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. సమస్త పాడి పంటలు బాగుంటాయి. ముఖ్యంగా మీకు చెప్పాను, తిరుపతి అనేది వెంకటేశ్వరుడు యొక్క అనుగ్రహం ఉంటే కానీ వెళ్ళలేము. కానీ ఇక్కడికి మనం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, ముట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం ఎంతో దూరం నుంచి మనం స్వామిని చూడాలి, 4-5 ద్వారాలు బట్టి చూడాలి.
అవును.
కానీ ఖర్చు పెట్టి లైన్లో పెట్టి ఎన్నో కష్టపడి వెళ్తాం. అయినా మనం తృప్తిగా చూస్తామంటే చూడలేము. కానీ ఇక్కడ మనం ఎంతసేపు చూడాలన్నా చూసే అవకాశం స్వామి మనకు అనుగ్రహిస్తారు. ఇది స్వయంభూ. ఇక్కడ మన పుట్టలో ఈ లోపల గుహలో స్వామివారు వెలిచారు.
అవును. అవును.
అంటే ఆయన కొండ మీదే వెలుస్తాడు భగవంతుడు.
అవును.
ముఖ్యంగా ఆయన స్వప్నంలోకి రావటము, ఆయన వెళ్తున్నటువంటి దారిలో కనిపించడము, ఈ దేవాలయం నిర్మాణం అవ్వటము, కానీ ఇదంతా కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల, వెంకటనారాయణ గారి ప్రోత్సాహం వల్ల జరిగినటువంటి కార్యక్రమం. ఆయన కుటుంబానికి, అలాగే ఈ గ్రామ ప్రజలందరి కుటుంబాలకు ఆ భగవంతుడు.
అయితే పూర్తి స్థాయిలో ఇక్కడ సంబంధించిన వెంకట రమణయ్య చెప్పిన పరిస్థితి, ప్రతిరోజు నిత్యము శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కలల రూపంలో కనపడము, దానితో పాటుగా ఎప్పుడు స్వామి స్వామి అని ఆయన ప్రతిరోజు ఆయన మనసులో అనుకోవడం, ఇవన్నీ కలిసించే అంశంగా మారింది.
తీయండి అయ్యా, తీసి తీయండి అయ్యా, బండి తాళం.
తర్వాత ఆ స్వామివారే స్వయంగా నేను ఫలాని చోట నేను ఉన్నాను, ఆ భాగంలో నేను ఉన్నాను, నా యొక్క గుడి సంబంధించింది ప్రతిష్టని నన్ను బయటికి తీయాలి అని ఆ వెంకటరమణయ్యని చెప్పడంతో ఆ యొక్క భక్తుడు ఆ యొక్క స్వామివారి యొక్క ఆ కృపని చలించి ఆ యొక్క స్వామివారి యొక్క ఆలోచనలో ఉండి ఈ యొక్క గుడి ప్రాంగణాన్ని తన ఉన్న స్థాయిని తగ్గట్టుగా ఈ గుడి నిర్మాణం చేయడం జరిగింది. దాంతోపాటు అయోధ్యలో ఉన్న ఆ భక్తులు ప్రజలందరూ ప్రతి నిత్యము ఈ యొక్క గుడి ప్రాంగణానికి వచ్చేసి మీ కోరికలను శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి కనుక మీ మనసులో మాట కనుక ఇక్కడ చెప్తే ఖచ్చితంగా మీ యొక్క కార్యక్రమము తూచ తప్పకుండా ఈ కార్యక్రమాలు మీకు పూర్తి స్థాయిలో భగవంతుడు మీ వెంట ఉంటాడనే ఒక ఆలోచన. దాంతోపాటు అయ్యగారు కూడా అదే మాటను వివరించిన పరిస్థితి. కాబట్టిగా గుడి కట్టడం ఒక వంతైతే గుళ్ళో ప్రతిరోజు పూజ నిత్యం చేస్తూ ఉంటే ఈ అయోధ్య గ్రామానికి సస్యశ్యామలంగా ఆ యొక్క స్వామివారు చూస్తారని చెప్తున్న పరిస్థితి. T9 ప్రతినిధి సీతారాంతో ఫేస్ టు ఫేస్ మహబూబాబాద్ జిల్లా అయోధ్య నుండి.
ఇంకొక గంట సేపట్లో
రాంబాబు బండి వేసుకుని అర్జెంట్ పోయి పట్టుకోరా బ్రష్. అది దాంట్లో చిన్న రెండు డబ్బాలు ఉంటాయి, 50 గ్రాములు ఏ 100 గ్రాములు చిన్నవి, ఎర్రది తెల్లది ఉంటుంది, రెండు పట్టుకొని అర్జెంటుగా. పెట్టాలని ఉన్నాడు కదా బ్రష్ కూడా చిన్న బ్రష్ ఉంటుంది అది కూడా.
ఇంకొక గంట సేపట్లో.
ఈ రమేష్ అని రమ్మని చెప్పా మా అన్న.
బండికి ఉంది తీసుకురా పోగటి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
బండి గుంది తీసుకురా పోగడు.
రమేష్ అని రమ్మని చెప్పా.
శ్లోకాలు చేయండి. ఏడుకొండల వెంకటరమణ గోవిందా గోవిందా అన్నారు. వెంకటరమణ గోవిందా గోవిందా.
ఓకే, ఎదురుకో.
పోరు.
అయిపోయింది, అయిపోయింది. పట్టుకురమ్మా.
నామాలు పెట్టాలి.
రా,
పెడదాం.
ఓ బొచ్చెడు తెమ్మని తోడి. తాళాల గుడి లేదు.
ఒక పాత గుడ్డ కానీ ఒక టవల్ కానీ తీసుకోండి.
ఎవరు వచ్చిండు?
మేస్త్రి రా నాయన.
మేస్త్రి.
దాదా.
నేను చూస్తాను.
ప్రెస్ వాళ్ళు వచ్చారు.
ఒకటి
ఒకసారి.
గోవిందా, గోవిందా, గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, గోవిందా.
చిన్న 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 ఎంత చిన్న అంత యూజ్ఫుల్ వస్తుంది.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, గోవిందా.
మా అయోధ్యను మంచిగా చూసుకోవాలి వెంకన్న. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
ఉమేష్ దయ.
శ్లోకాలు చేయండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, గోవింద. వడ్డీ కాసులవాడ, అనాథ రక్షక, ఆపద మొక్కులవాడ గోవింద. మనం ఇద్దరు నేను చెప్తా కదా, ఇద్దాం.
పట్టుకోండి. ఇలా తిరగండి. పట్టుకోండి. రైట్, అందరు పట్టుకోండి అయ్యా.
గోవిందా.
ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. ఎత్తి, ఎత్తి, ఎత్తి పెట్టండి, ఎత్తి పెట్టండి.
లేపాలని వదిలిపెట్టి మీరు ఎవ్వరు లే.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
గోవిందా.
అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి.
క్లాప్, క్లాప్, చప్పట్లు కొట్టండి.
ఓం ధ్రువంతే రాజా
క్లాప్, క్లాప్, క్లాప్ కొట్టండి.
మేస్త్రి దా.
వస్తాను, వస్తాను.
దా స్వామి, నేను వద్దన్నానా? అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ఏత శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్య.